రైల్వే రిక్రూట్మెంట్ కోసం ఒక ప్రకటన వచ్చింది. ఆ ఉద్యోగాలు ఏంటంటే they are called non technical preferred categories. అంటే ఏంటంటే అది మాన్యువల్ జాబ్, కడగడం, తొడడం, కుర్చీ నుంచి అటు పెట్టడం ఇలాంటి దానికి అడ్వర్టైజ్మెంట్ వచ్చిందండి. ఉద్యోగాల సంఖ్య 35,000 ఉద్యోగాల సంఖ్య, 1,25,00,000. అంటే ఉన్న పరిస్థితి ఎలా ఉంది, ఎంత గంభీరమైనటువంటి సంక్షోభం అంటే ముఖ్యంగా ఉద్యోగాలు, ఉపాధికి ఈ మాట చెప్తుంది. ఈ మధ్య గాజాలో ఇజ్రాయిలీ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి పాలస్తీనియుల్ని ఉద్యోగాల నుంచి తీసేశారు. అక్కడ గొడవ జరుగుతుంది కాబట్టి బయట వాళ్ళని రిక్రూట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. మన ప్రధానమంత్రికి అక్కడ ప్రధానమంత్రికి మంచి స్నేహం. ఆయన ఇక్కడ కూడా కొన్ని రిక్రూట్మెంట్ సెంటర్లు తెరిచారు. ఉత్తరప్రదేశ్లో, హర్యానాలో ముందు తెరిచారు. తర్వాత రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో కూడా కొత్త సెంటర్లు తెరిచారు. వేలాదిగా యువకులు క్యూ కడుతుంటే జర్నలిస్టులు వెళ్ళారు. ఏమయ్యా మీకు గాజాలో ఉద్యోగం అంటున్నారు కదా, మీరు ఇక్కడికి వచ్చారు, అక్కడ పెద్ద యుద్ధం జరుగుతుంది తెలుసా? మాకు తెలుసండి అన్నారు. మరి అక్కడ యుద్ధం జరుగుతుంటే మీరు అక్కడ ఉద్యోగాల కోసం వెళ్తున్నారేంటి? మీరు ప్రాణాలతో తిరిగి వస్తారో లేదో కూడా తెలియదు కదా, ఏమైపోతారు మీరు? ఏమైనా ఆలోచించారా? ఉద్యోగం లేకుండా ఇక్కడ చచ్చేకంటే వెళ్ళి అక్కడ ఉద్యోగం తీసుకుని ఎన్నాళ్ళు బతుకుంటే అన్నాళ్ళు ఓ 10 రూపాయలు ఇంటికి పంపిద్దామని నుంచున్నామండి అన్నారు. మూడోది, హైదరాబాద్కి చెందినటువంటి ఒక ఆయన, ఒక కుర్రాడు ఉక్రెయిన్లో చనిపోతే తీసుకొచ్చారండి. ఉక్రెయిన్ ఎందుకు వెళ్ళాడు? అప్పుడు తెలిసింది, ఉక్రెయిన్లో రష్యాకి సాయం చేయడం కోసం యుద్ధంలో పాల్గొనడానికి ఇక్కడి నుంచి కూడా రిక్రూట్మెంట్ జరుగుతోంది. ప్రాణాలకి తెగించి దేశం కాని దేశంలో ఎక్కడకో యుద్ధాలు జరుగుతున్న చోట కూడా ఉద్యోగాలు చేయడానికి సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో నెలకొని ఉంది. ప్రపంచంలో బాగా ఎక్కువగా ఉన్నటువంటి అతి కొద్ది దేశాల్లో భారతదేశం ఒకటి. 24% of young people of this country are unemployed. 24 నూటికి 24 మంది యువకులు ఉపాధి ఉద్యోగం లేకుండా ఉన్నారు ఇవాళ దేశంలో. మనం ఎవరి సరసన ఉన్నామంటే ఇరాన్, లిబియా, యెమెన్ ఇటువంటి దేశాలంటే బాగా యుద్ధాల్లోనూ లేకపోతే అక్కడ ఉన్నటువంటి అంతర్యుద్ధాల్లోనూ తలములకనేటువంటి దేశాల్లో ఎలాంటి పరిస్థితి ఉందో భారతదేశంలో కూడా అటువంటి పరిస్థితి ఇవాళ నెలకొని ఉంది. మన పొరుగునున్నటువంటి చిన్న దేశం బంగ్లాదేశ్, మనకి 24% youth unemployment ఉంటే బంగ్లాదేశ్లో 12%, 12%. ఇక అది సగటున 24%. కానీ 20-25 సంవత్సరాల మధ్యన ఉన్నటువంటి వాళ్ళ నిరుద్యోగం తీసుకుంటే 42%. మొత్తం మీద 24%. ఎంత తీవ్రంగా ఉందో చూడండి. ఇది వాళ్ళ పరిస్థితి.